అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం. అర్బన్ బ్యాంకు డైరెక్టర్ అభ్యర్థులతో కలిసి మీడియా సమావేశం.
పూసరి అన్న జగిత్యాల. గతంలో కూడా పోటీ చేసిన, కానీ అప్పుడు స్టే ఎలక్షన్ వల్ల అప్లై చేసిన. ఈసారి అందరూ ఆశీర్వదించాలని.
నా పేరు నాగ శ్రీనివాస్. గతంలో కూడా ఒకసారి పోటీ చేశాను, ఓడిపోయాను, మళ్ళీ కూడా చేస్తాను.
ధనరాజ్ కుమార్ గత ఇరవై ఏళ్ళ నుండి బ్యాంకుతో సంబంధం, అనుబంధం, బ్యాంకుతో అన్ని రకాలుగా రెండుసార్లు డైరెక్టర్, ఒకటి ప్రభుత్వ పక్షాన కూడా ఒక ఉన్నాను. బ్యాంకుతో చాలా రాజేంద్ర అన్న గారి కాంగ్రెస్ మద్దతు మాకు స్వాగతం, మాకు కాస్త సహకరించండి అని మేము వేడుకున్నాము. కరీంనగర్ పట్టణంలో చాలా పార్టీకి బ్యాంకుకు అనుబంధంగా కాంగ్రెస్ సంబంధించిన అన్ని వర్గాలు కూడా మాకు సహకరిస్తారని మాకు ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మూల వెంకట రవీందర్ రెడ్డి. నేను జిల్లా కాంగ్రెస్ పార్టీలో ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఇంతకుముందు ఎక్స్ మండల్ కాంగ్రెస్ కరీంనగర్ రూరల్లో పనిచేశాను. మన వెలిచాల రాజేందర్ రావు గారు అన్న అన్నగారి మద్దతుతో మేము బ్యాంకులో మా ప్యానల్ అందరినీ గెలిపించుకొని వారి మద్దతు ద్వారా మేము బ్యాంకుకు వివాదాల నుండి విశ్వాసం వైపు తీసుకుపోతామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
నా పేరు ఈ లక్ష్మణరాజు. గతంలో రెండుసార్లు ఎలక్టెడ్ డైరెక్టర్, మూడుసార్లు నామినేటెడ్ డైరెక్టర్గా ఉన్నాను. ప్రస్తుతం రాజేంద్రరావు గారు అన్నగారి నాయకత్వంలో మా అందరు డైరెక్టర్లు విజయం సాధిస్తారని ఆశ.
లయన్ కవిత మునిపల్లి మీ అందరికీ తెలుసు. సో శ్రీ సేవా మార్గ్ ద్వారానే కాకుండా కరీంనగర్లో పుట్టి పెట్టిన పుట్టిన బిడ్డగా ఇక్కడ అందరికీ సుపరిచితమైన వ్యక్తిని. పది సంవత్సరాలుగా కూడా ఆర్గనైజేషన్ ద్వారా నేను వర్క్ చేస్తున్నాను. సో ఈ సహకార సంఘాలు అనేవి సూక్ష్మ వ్యాపార సంస్థలకి అనుబంధంగా ఉండాలి, దాంట్లో ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉండాలి, టెక్నాలజీని యూజ్ చేసుకొని ప్రజలకి మంచి ఛాన్సెస్ ఇవ్వాలి, డిపాజిట్స్ కానివ్వండి, లోన్స్ కానివ్వండి పెంచే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఇండివిజువల్గా నామినేషన్ వేసినప్పటికీ తర్వాత రాజేందర్ గారి ఆశీస్సులతో ఈ ప్యానెల్లో ఉంటే ఇంకా సపోర్ట్ దొరుకుతుందన్న ఉద్దేశంతో ఈ ప్యానెల్కి రావడం జరిగింది. సో ప్రజలందరూ కూడా మా వెంట ఉన్న ఉన్నారని అనుకుంటూ ముందుకెళ్తున్నాము. Thank you.
పేరు D Srilatha అండి. Ladies reservation
మీ పేరు చెప్పండి అమ్మ, మీ పేరు చెప్పండి.
Srilatha, D Srilatha.
నా పేరు అనంతరాజు మన్నే. నేను ఆర్టీసీలో కండక్టర్ చేసి రిటైర్డ్ అయిన సంవత్సరం అయింది. నేను దళిత సంఘాలలో ఇరవై సంవత్సరాలు నేను పనిచేసిన. నేను ఇంతకుముందు అర్బన్ బ్యాంకులో నిలబడ్డా, ఐదు వందల పదహారు ఓట్లు వచ్చినాయి. ఈసారి నేను డైరెక్టర్ నిలబడుతున్నాను.
నా పేరు విఆర్ ఆనందరావు, అర్బన్ బ్యాంకు మాజీ మేనేజర్. నేను ఇంతకుముందు కస్టమర్కి అందరికీ సేవలు అందించిన. ఇక ముందు చూస్తా సేవలకు కస్టమర్లకు నేను వాళ్ళ అభివృద్ధి పథం, బ్యాంకు అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఈ కస్టమర్లకు, ఈ నెంబర్లకు వీళ్ళందరూ నాకు సహకరించి గెలిపించి మా రాజేందర్ గారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి మీ అందరు విలేకరులకు మా మీ అందరికీ నా యొక్క నమస్కారం.
నా పేరు చింతల శ్రీనివాస్. నేను గతంలో ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ కింద నామినేషన్ చేసి ఒక రెండు రోజుల ఎలక్షన్ అప్పుడు కోర్టు స్టే వలన అయిపోయింది ఆ ప్రక్రియ. మళ్ళీ నేను పార్టిసిపేట్ చేయలేకపోయినాను. మా అన్న ఆదేశానుసారం, మా అన్న ఆశ ప్రకారంగా నేను మళ్ళీ ఇప్పుడు చేశాను. మా ప్యానెల్ మొత్తం గెలుస్తుందని మీ యొక్క ప్రతిగంతో నేను.
నమస్కారం, నా పేరు వజీర్ అహ్మద్, ఫైనాన్షియల్ నేను ఇక్కడ కరీంనగర్ కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నాను. రెండోసారి డైరెక్టర్గా ఉన్నాను. రాజేంద్ర గారు కాంగ్రెస్ పార్టీలో మేము బలవంతంగా ఆయనకు నిలబడి కాంగ్రెస్ ఎంపీ కాంటెస్ట్ చేసి ఆయన ఆశలో బలవంతంగా కాంగ్రెస్ పార్టీ గెలిపాను చేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు గాదే కార్తీక్ సాయి. మా నాన్నగారు గాదే వేణుగోపాల్ మాజీ అర్బన్ బ్యాంక్ చైర్మన్గా చేశారు. నేను జగిత్యాల నుండి డైరెక్టర్గా పోటీ చేశాను.
ఉందో కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు వాళ్ళు వచ్చి మేమంతా పోటీ చేయదలుచుకున్నాము, బ్యాంకును మంచి దిశగా తీసుకుపోదలుచుకున్నాము. ఈ బ్యాంకుకు ఈ రోజున్న డెబ్బై రెండు కోట్ల డిపాజిట్స్, యాభై ఎనిమిది కోట్ల అడ్వాన్సెస్ను ఈ టర్మ్ లోపల మూడంతలు పెంచి డిపాజిట్స్ కూడా అడ్వాన్సెస్ కూడా ఇన్వెస్టర్ ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ బాగా పెంచి ఇంకా ఒక నాలుగు బ్రాంచులు హుస్నాబాద్లో ఒకటి, చొప్పదండిలో ఒకటి, హుజూరాబాద్లో ఒకటి, జమ్మికుంటలో ఒకటి కూడా ఓపెన్ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా ఓపెన్ చేసేసి డిపాజిట్స్ అడ్వాన్సెస్ మూడంతలు పెంచాలన్న భావనతో వీళ్ళు కంకణం కట్టుకొని ముందుకు రావడం జరిగింది. అప్పుడు దీంట్లో ఉన్న వాళ్ళు వీళ్ళ సచ్చీలత, వీళ్ళ నీతి అంతా ఎవాల్యుయేట్ చేసుకొని బాగుంటుంది ప్యానెల్ అని చెప్పి దీనికి బ్యాకింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్ళకు వెన్నంటి నిలుస్తాము, వీళ్ళకు వెన్నంటి నిలిచి బ్యాంకును మంచి దిశగా నడుపుతాము అన్న నిర్ణయం తీసుకున్నాము. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఏదైతుందో జగిత్యాలలో రెండు వేల ఓట్లు, కరీంనగర్లో ఏడు వేల ఓట్లు ఉన్నాయి కాబట్టి జగిత్యాలలో డాక్టర్ సంజయ్ ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. డాక్టర్ సంజయ్ గారు ఏదైతే ఉందో ఆయన ఇద్దరు డైరెక్టర్స్ను నేను ఇస్తాను, మంచి యువకులను, వాళ్ళు ఏదైతుందో చాలా మంచి వాళ్ళు, మంచి ఆశయాలు ఉన్న వాళ్ళు అని చెప్పి వాళ్ళని ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏదైతుందో మేము ఈరోజు పొన్నం ప్రభాకర్ గారిని హైదరాబాద్లో ఆయన ఇంట్లో, మరియు తుమ్మల నాగేశ్వరరావు గారిని కోఆపరేటివ్ మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్ గారిని, ఆది శ్రీనివాస్ గారిని కలవడం జరిగింది. వారి ఆశీర్వాదం కూడా ప్యానెల్కు ఉండాలి అని చెప్పి అడగడం జరిగింది. వారు కూడా వారి సంపూర్ణ ఆశీర్వాదం ప్యానెల్కు మంచి వాళ్ళు కాబట్టి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడ మీ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిన తర్వాత రేపు మళ్ళీ మేము జగిత్యాల వెళ్ళి పన్నెండు మంది డైరెక్టర్లు మళ్ళీ సంజయ్ గారిని కలిసి అక్కడ సంజయ్ గారు కూడా ప్రెస్ను అడ్రస్ చేస్తా అని చెప్పడం జరిగింది. సో ఈరోజు మేము మా ప్యానెల్ కాన్స్టిట్యూషన్లో కూడా సామాజిక పరంగా కూడా సమతూకం పాటించినాము. కొంచెం అర్బన్ బ్యాంకు మొదటి నుండి కూడా ఏదైతుందో సంఖ్యాపరంగా కొంత మున్నూరు కాపు వర్గం ఎక్కువ ఉంది కాబట్టి మేము కూడా సంఖ్యాపరంగా మా ప్యానెల్లో ఐదుగురు మున్నూరు కాపులకు అకామిడేట్ చేయడం జరిగింది. ఇద్దరు జగిత్యాల నుండి, ముగ్గురు ఇక్కడ నుండి, అండ్ మహిళా మెంబర్స్ కూడా ఏదైతుందో బాగా సేవా కార్యక్రమాలలో ఉండి, లయన్స్ క్లబ్ కార్యక్రమాలలో ఉండి అటువంటి వాళ్ళను మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళను సెలెక్ట్ చేయడం జరిగింది. మా ప్యానెల్లో ఇంతకుముందు కూడా అర్బన్ బ్యాంక్లో ఒక రెండు మూడు ఎలక్షన్స్ ఏదైతుందో గెలిచిన వాళ్ళు వాళ్ళ సొంత శక్తితోని గెలిచిన వాళ్ళు కూడా ముగ్గురు నలుగురు ఉన్నారు సీనియర్స్. అనరాసు కుమార్ అంటే, లక్ష్మణ్ రాజ్ అంటే, వజీర్ అంటే ఇటువంటి వాళ్ళు. అండ్ మా ప్యానెల్లో ఇంతకుముందు కూడా కాంటెస్ట్ చేసి పెద్ద ఎత్తున ఓట్లు తీసుకొని కొంచెం బార్డర్ లైన్లో ఓడిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వైశ్య కమ్యూనిటీ ఆయనను కూడా మంచి క్యాండిడేట్ను పెట్టడం జరిగింది. ఎస్సీ కమ్యూనిటీ నుండి కూడా లాస్ట్ టైం కాంటెస్ట్ చేసినప్పుడు పెద్ద ఎత్తున ఓట్లు తీసుకున్న క్యాండిడేట్ను పెట్టడం జరిగింది. అందరము సమన్ సమన్వయం వీళ్ళందరూ సమన్వయం చేసుకొని ఒకరి చేతి ఒకరు పట్టుకొని ప్యానెల్కే కంప్లీట్గా ఓటేయాలి. ప్యానెల్ గెలిపే మా మనందరి గెలుపు. ఇండివిజువల్గా ఎవ్వరు ఓటు అడగకుండా ప్యానెల్ కోసమే ఓటు అడగాలన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేమంతా కూడా పట్టణంలో వీరితో పాటు నేను కూడా ఏదైతుందో వీరికి వెన్నంటి ఉన్నాను కాబట్టి వాళ్ళు వాకింగ్ పార్కులలో కానివ్వండి, వాళ్ళ ప్రోగ్రాం కార్యాచరణ రూపొందించిన దాన్ని బట్టి రోజు ఒకసారి ఏదైతుందో మొత్తం మందిని కలిసి కలిసి కట్టుగా కరీంనగర్ ప్రజలను కలవడం జరుగుతుంది. అండ్ మేము ఒక మేనిఫెస్టో కూడా రూపొందిస్తున్నాము. బ్యాంకు రేపు ఏదైతుందో మమ్మల్ని ఎలక్ట్ చేస్తే, మేం పాలకవర్గంగా ఉంటే బ్యాంక్లో ఏ రకమైన రిఫార్మ్స్ తీసుకొస్తాము, ఆ రిఫార్మ్స్ ద్వారా బ్యాంక్ అభివృద్ధి ఎలా చెందుతుంది, ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ ఎట్లా పెరుగుద్ది, బ్యాంక్లో ఏదైతుందో సిస్టమ్స్ డిజిటలైజేషన్ ఆఫ్ బ్యాంకు ఎంత ఫాస్ట్గా చేసి is of doing business, A customer కూడా ఏదైతుందో ఇబ్బంది లేకుండా త్వరితగతిన లోన్ శాంక్షన్ చేయడం, త్వరితగతిన డిపాజిట్స్ రిసీట్స్ ఇచ్చేయడం, త్వరితగతిన రిలీజెస్ చేయడం, ఇలాంటి ఏదైతుందో వాళ్ళ కొలేటరల్స్ కానీ గోల్డ్ లోన్స్ కానీ గోల్డ్ మళ్ళీ రిటర్న్ ఇచ్చే టైంలో ఇమీడియట్గా వాళ్ళకి అవసరం ఉండేలాగా చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారన్న నమ్మకం నాకుంది. వీళ్ళందరూ ఏదైతుందో మంచి ఆశయంతో వచ్చినారు, మంచి ఆలోచనలు ఉన్నాయి. అండ్ కొంతమంది యంగ్స్టర్స్ ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, జ్ఞానం పరిజ్ఞానం విజ్ఞానం ఉన్న వాళ్ళు ఉన్నారు. తప్పకుండా వీళ్ళను కరీంనగర్ ప్రజలు మరియు అర్బన్ బ్యాంక్ ఓటర్స్ సంపూర్ణంగా ఆశీర్వదించి తప్పకుండా వీళ్ళని గెలిపిస్తారని నాకు నమ్మకం ఉంది.
మళ్ళా
నిన్నటి స్లోగన్ మార్పు కోసం మన ప్యానల్.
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 Please vote for change.
We want for change.
Please vote for banks development.
Please vote for bank development.